రాష్ట్ర మంత్రులు, ఇద్దరు మంత్రులు, మన జిల్లా పరిషత్ చైర్మన్ గారు వచ్చేస్తున్నారు. కావున అందరూ కూడా సమాచారం తెలుసుకోవడానికి మీ అందరికీ సమాచారం తెలియజేస్తా ఉన్నాము. అలాగే రేపు జరగబోయే సైజులన్నింటిలో కూడా మంచి మంచి ఎద్దులు పోటాపోటీగా పందాలు జరుగుతాయి. దయచేసి అందరూ కూడా ఇదే రోజు ఏ విధంగా అయితే చక్కగా క్రమశిక్షణగా ఈ ప్రదర్శన కార్యక్రమం తిలకించారో ఈ మిగిలిన నాలుగు రోజులు కూడా ఇదే విధంగా సహకరించి ఈ ప్రదర్శన కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము.
ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపికను మరియు గిఫ్ట్ మరియు మామిడి బహుకరించవలసిందిగా గొల్లమూడి శ్రీకాంత్ గారు, శ్రీ బాలకోటేశ్వర స్వామి ఆలయ అభివృద్ధి కమిటీ చైర్మన్ గారిని ఆహ్వానిస్తున్నాము. దానబోయిన పెదపామయ్య గారు, మాజీ సొసైటీ డైరెక్టర్ గారిని ఆహ్వానిస్తున్నాము. గొల్లమూడి శ్రీకాంత్ గారు, శ్రీ బాలకోటేశ్వర స్వామి ఆలయ అభివృద్ధి కమిటీ చైర్మన్ గారిని, దానబోయిన పెద్దపామయ్య గారు, మాజీ సొసైటీ డైరెక్టర్ గారిని ఆహ్వానిస్తున్నాము.
ఏమి వెయ్యి వన్ కే వ్యూస్ వస్తున్నాయి. One K one point five K వస్తున్నాయి.
బాబా ఎద్దుల యజమాని రావాలి. సన్మానాన్ని, గిఫ్ట్ స్వీకరించాలి, జ్ఞాపిక స్వీకరించాలి. ఈ జత ప్రదర్శన తదుపరి పదిహేడవ జతగా శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో శావలి నాగేశ్వరరావు యాదవ్ గారు, నారాకోడూరు, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. సూర్యుడు చంద్రుడు.
ధన్యవాదాలు అండి శ్రీకాంత్ గారు, అలాగే పామయ్య గారికి కూడా ధన్యవాదాలు. మీరు మీ సీట్లో ఆశీర్వదించవలసిందిగా కోరుతా ఉన్నాం.
మీ దగ్గర కూడా వన్ పాయింట్ ఫైవ్ కే లేదుగా
ఆ?
గురు. సమస్య ఏది? జెండా పైకి అవుతుందా?
ఆ, అంతే అంటే.
మీకన్నా ఇస్తా వ్యూవర్షిప్ చూడండి. నేను ఎంత ఆపేసి లైవ్ మెంబర్స్ అందరూ మీ దాంట్లోకి వెళ్తారు. ఫ్రెండ్స్, ఈ లైవ్ తర్వాత అందరూ ఫార్మర్ జంక్షన్లో చూడండి, లేదా బాజిరెడ్డి రైతు ఛానల్లో చూడండి.
వెంకటేశ్వర మీట్ షాప్ తిన్నానండి. వచ్చారండి నారాయణ స్వామి గారు వచ్చారండి ఇందాక. ఆనకి వచ్చేటప్పుడు స్టాండ్ చేస్తావా? స్టాండ్ చేస్తావా ఆనకి వచ్చేటప్పుడు? స్టాండ్ ఎడ పెట్టిపోతా, మళ్ళీ అనుమానం లేకుండా.
ఉమ్, ఎన్-
ఎందుకు నవ్వుతావు? ఏంది డల్లు?
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో RSR bulls రామిరెడ్డి సాంబయ్య గారు, మధు గారు, రాఘవాపురం, నందిగాం మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో సేవలి నాగేశ్వరరావు గారు, నాగేశ్వరరావు యాదవ్ గారు, నారాకోడూరు, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. సూర్యుడు చంద్రుడు పదిహేడవ జత.
ఇందాక జత లాగిందంట
ఆహా.
పదహారు వందల పదమూడు ఇందాకది.
పదిహేనోదేగా.
పదిహేను స్కోర్ పెట్టలేదా నేను ఇంకా? మరి ఏ స్కోర్ పెడుతున్నావు?
ఇంకా
నేను చూడు తెలియకల్లావుగా,
ఆహా.
నువ్వు తెలియకల్లా వాడిని చేయకుండా పాత కటింగ్ చేసావు.
ఎందుకు?
మూడు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. పదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రామిరెడ్డి సాంబయ్య గారు, మధు గారు, రాఘవాపురం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సేవలి నాగేశ్వరరావు యాదవ్ గారు, నారాకోడూరు, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా బయలుదేరి రావాలి మీ జత. ఆ తదుపరి అల్లూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో డిఎన్ఆర్ బుల్స్ కూతుర్ల దీక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కల రెడ్డిపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
పదిహేడు జత వారు బయలుదేరి రావాలి. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో RSR bulls రామిరెడ్డి సాంబయ్య గారు, మధు గారు, రాఘవాపురం, నందిగామ మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. పదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
స్టాండ్ తెస్తావుగా.
రెండు నిమిషముల ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి.
ఎత్తా స్టాండ్ బ్యాగ్ వేసుకో.
RSR bulls రామిరెడ్డి సాంబయ్య గారు, మధు గారు, రాఘవాపురం, నందిగామ మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదిహేడు జత వారు రావాలి. సేవలి నాగేశ్వరరావు గారు, సేవలి నాగేశ్వరరావు యాదవ్ గారు, నారాకోడూరు, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా. తీసుకురావాలి మీ జతని.
RSR bulls రామిరెడ్డి సాంబయ్య గారు, మధు గారు, రాఘవాపురం నందిగామ మండలం ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పదిహేడో జత వారు రావాలి, పద్దెనిమిదో జత వారు రెడీగా ఉండాలి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఏడు నిమిషముల నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. పదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ఇరవై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
మ్యాప్లు వేస్తాడు. మ్యాప్లు
RSR bulls రామిరెడ్డి సాంబయ్య గారు, మధు గారు, రాఘవాపురం నందిగామ మండలం ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రావాలి, పదిహేడో జత వారు ఇంతవరకు రాలేదు, తీసుకురావాలి. ఇప్పటికే వచ్చి కార్డు కట్టుకుని ఉండాల్సింది, రావాలి, త్వరగా రావాలి. చావలి నాగేశ్వరరావు యాదవ్ గారు, నారాకోడూరు, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా. సూర్యుడు చంద్రుడు.
ఇదిగో ఇది అటు ఇటు తిప్పు, నేను పోయి పవర్ బ్యాంక్ తెచ్చుకుంటా. ఛార్జింగ్
ఏడుంది?
లౌడ్ స్పీకర్ల దగ్గర పెట్టాను,
ఆ?
లౌడ్ స్పీకర్ల దగ్గర పెట్టాను.
ఆ.
పండగ చేసుకొని మీరు లైవ్.
శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో సేవలి నాగేశ్వరరావు యాదవ్ గారు, నారాకోడూరు, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా. తీసుకురావాలి మీ అతని గేటు దగ్గర రావాలి కాడి కట్టుకుని. ఐదు నిమిషములు ఉన్నది. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల ముప్పై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. RSR bulls రామిరెడ్డి సాంబయ్య గారు, మధు గారు, రాఘవాపురం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు నిమిషంలో ఉన్నది. పదిహేడు జత వారు రెడీగా ఉండాలి. పదిహేడో జత వారు రెడీగా ఉండాలండి. మూడు నిమిషంలో ఉన్నది.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ఇరవై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. పదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా వెనుకంజలో ఉన్నవి. సావలి నాగేశ్వరరావు యాదవ్ గారు, నారాకోడూరు, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా. రావాలి మీ జత. రెండు నిమిషముల ఉన్నది. పద్దెనిమిదవ జత రెడీగా ఉండాలి. పదిహేడవ జత రావాలండి.
ఆడ పవర్ బ్యాంక్ అది తీసుకొస్తాం సెల్ బాక్స్
ఒక్క నిమిషము ఉన్నది.
తీసి రావట్లేదు అంటున్నావు.
ఎందుకు అంటే ఓవర్ టైమింగ్ అయినా తలనొప్పి అంటే రాలే.
ముప్పై సెకండ్లు ఉన్నది. సమయము పూర్తయినది. రావాలి పదిహేడవ జత రావాలి.
ఎప్పటి నుంచి పోను బ్రో? నెక్స్ట్ ఇయర్ నుంచి.
కష్టం అయిపోయింది వ్యవహారం.
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో RSR bulls రామిరెడ్డి సాంబయ్య గారు, మధు గారు, రాఘవాపురం నందిగామ మండలం ఎన్టీఆర్ జిల్లా వారి జత లాగిన దూరము పదిహేడు వందల డెబ్బై నాలుగు అడుగుల తొమ్మిది అంగుళములు.